శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. అంతటా అన్నింటా ఆ విష్ణువే ఉన్నాడు అనేటువంటి భావనను స్ఫురింపచేస్తూ శ్రీమద్ జగద్గురువైనటువంటి ఆదిశంకరాచార్యుల ప్రియ శిష్యుడు మేధాతిథి భజగోవిందం పరంపరలో ఒక శ్లోకాన్ని మనకి అందిస్తున్నారు. త్వయి మయి చాన్యత్రైకో విష్ణుః వ్యర్థం కుప్యసి మయ్య సహిష్ణుః భవ సమచిత్తః సర్వత్ర త్వం వాంఛస్య చిరాద్యతి విష్ణుత్వం భజ గోవిందం. నీలోనూ నాలోనూ ఉన్నది ఒక్కడైనా విష్ణువే. అది తెలియక ఎందుకు అనవసరంగా కోపగించుకుంటూ ఉంటావు? విష్ణుత్వాన్ని త్వరగా పొందాలనుకుంటే అందరి ఎడల సమతను పాటించు. ఇది ఆయన మనకి చెప్పినటువంటి హితవు. వీడు నావాడు, వీడు పైవాడు అనే సంకుచిత బుద్ధి మంచిది కాదంటున్నారు ఆయన. అన్ని ప్రాణులలోనూ ఒకే భగవంతుడు ఉన్నాడు. అది తెలియని వారు అవివేకంలో ఇలా ప్రవర్తిస్తూ ఉంటారు. నిజమైనటువంటి జ్ఞానికి సమదృష్టి ఏర్పడాలి అంటారు ఆయన. అదే భగవద్గీతలో కృష్ణ పరమాత్మ కూడా చెప్పాడు కదా, విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవి హస్తిని సునిచైవ స్వపాకే చ పండితాః సమదర్శన అని. విద్యా వినయ సంపన్నుడైన బ్రాహ్మణి ఎందును, గోవు ఎందును, ఏనుగునందును, చండాలుని ఎందును, కుక్క మాంసం తినువాని ఎందును కూడా జ్ఞానులు సమదర్శనులై ఉంటారు అని. ఆ సమదృష్టి ఏర్పడిన వాడు సర్వమాన జాతికి పూజార్హుడుగా ఉంటాడు అని చెప్పని. దీన్ని మనం అర్థం చేసుకోవడానికి ఒక చక్కటి కథని మనం చెప్పుకుందాం. ఒక సాధువు తన దినచర్యలో భాగంగా వీధిలో భిక్షాటనకు బయలుదేరాడు. అలా నడిచి వెడుతూ ఉండగా ఓ సంపన్నుడు ఒక బిచ్చగాడిని చావబాదుతుండడం సాధువు కంట పడింది. వెంటనే పరిగెత్తుకుని వెళ్ళి, పాపం ఆ బిచ్చగాడిని ఎందుకు అలా కొడుతున్నావు అని సాధువు ప్రశ్నించాడు. వెంటనే ఆ శ్రీమంతుడి కోపం బిచ్చగాడి మించి సాధువు వైపు మళ్ళీ తన చేతికర్రతో ఈ సన్యాసిని కూడా బాగా చితక్కొట్టాడు. స్పృహ తప్పేలా కొట్టాడు. దాంతో సాధువు నడి రోడ్డుపై స్పృహ లేకుండా పడిపోయాడట. ఈ సమాచారం తెలిసి ఆ సాధువు మఠంలోని సభ్యులంతా గబగబా అక్కడికి వచ్చారు.
ఆ సన్యాసిని ఆశ్రమానికి తరలించారు. ఎన్నో శుశ్రూషలు చేసి స్పృహ తెప్పించారు. కొద్దిగా పాలు తాగించారు. తర్వాత సాధువు తమను గుర్తుపడుతున్నాడో లేదో అని తెలుసుకుందామని ఇంకొక సోదర సాధువు అన్నాడు, మిత్రమా, మీకు ఇప్పుడు పాలు తాగిస్తుంది ఎవరో తెలుస్తోందా అని అడిగట. ఆ సాధువు కొద్దిగా తేరుకుని మసక మసకగా చూస్తూ, సోదరా, ఉదయం నన్ను ఎవరైతే గాయపరిచి బాధ పెట్టారో వారే ఇప్పుడు నాకు సపర్యలు చేస్తూ పాలు తాగిస్తున్నారు అన్నట్ట. బాధలు పెట్టిన ఆ దీన బాంధవుడే దయతో దగ్గరకు తీసుకున్నాడని, అందరిలోనూ ఆ విష్ణువే విరాజిల్లుతున్నాడని ఆ సాధువు పరోక్షంగా బోధ చేశాడనమాట. ఇది ఈ భావన మనకి ఈ శ్లోకంలో చెప్పడం జరిగింది. ఇప్పుడు మనల్ని మనం విశ్లేషించుకుందాం. మన మనస్సులో సమత్వ భావన ఉంటుందా? ఉండదు కదా, ఇది సహజం. ఒకరంటే విపరీతమైనటువంటి ప్రేమ, వెర్రి అభిమానం ఉంటుంది. ఇంకొకరి పట్ల ద్వేషం ఉంటూ ఉంటుంది. ఆ ద్వేషం పరాకాష్ఠకు వెళ్ళి పగ ప్రతీకారాల దాకా కూడా వస్తూ ఉంటుంది. ఈ వేర్పాటు భావనలు, మమకార వికారాలు మన మానసిక వికాసానికి అడ్డుపడి సంకుచిత స్వభావాలుగా మార్చేస్తున్నాయా లేదా? ఇప్పుడు సమాజంలో కొంత నిశితంగా పరిశీలించి చూస్తూ ఉంటే యువత ప్రేమ ప్రేమ అనే పేరుతో వ్యామోహము, ఆకర్షణలకు ప్రేమ అనేటువంటి పేరు పెట్టుకుంటారు. విపరీతంగా వాళ్ళని ఆరాధించడం జరుగుతుంది. అక్కడ నుంచి ప్రతికూలత అనేటువంటి గనక వస్తే అవతలి వైపు నుంచి వాళ్ళపైన పగ పెంచుకుంటున్నారు. వాళ్ళని హతమార్చడానికి కూడా వాళ్ళు వెనుదీయటం లేదు. మరి ఇది ఏమిటి ఈ భావం అనేటువంటిది? ఇక్కడ ఒక విషయం చెప్పుకుందాం. నాలుగు వైపులా అద్దాలున్న గదిలోకి మనం ప్రవేశించాం అనుకోండి, అన్ని అద్దాల్లో కనిపిస్తున్న ప్రతిబింబం మనదేనని తెలుసు కదా మనకి. నవ్వుకుంటూ వస్తాం, మరీ మరీ చూస్తూ ఉంటాం అన్ని అద్దాల్లోనూ మన ప్రతిబింబం ఎలా ఉందా అని చెప్పని. మనల్ని మనం సవరించుకుంటూ ఉంటాం, ఒకసారి తల తల దిద్దుకుంటూ ఉంటాం, లేదా బట్టలన్నింటివి సరిగ్గా ఉన్నాయా లేదా సర్దుకుంటూ ఉంటాం, రకరకాల భంగిమలు పెట్టుకుంటూ ఉంటాం. ఒంటరిగా కనుక ఆ గదిలో ఉంటే అద్దాలలో మన ప్రతిబింబాన్ని మనం చూసుకుని మురిసిపోతాం. అంటే అన్ని అద్దాల్లోనూ కనిపిస్తున్నది మనమే, మన ప్రతిబింబమే అని మనకి ఈ భావము ఉంది. అదే ఒక కుక్క వెళ్ళింది అనుకోండి, దాని ప్రవర్తన ఎలా ఉంటుందంటే ఆ అద్దాల్లో కనిపించేటువంటి తన ప్రతిబింబాన్ని తానుగా భావించదు, వేరే కుక్కలు ఉన్నాయనుకుంటుంది, మొరుగుతుంది. ఆ అద్దంలో కూడా మొరుగుతూ కనిపిస్తాయి. అవన్నీ కూడా తన శత్రుపక్షం అనుకుంటుంది. అద్దాలపైకి ఎగిరెగిరి పడుతుంది.
ఎందువల్ల అంటే ఆ అద్దాలలో తన ముఖమే కనిపిస్తుందని దానికి తెలియదు, అది అజ్ఞానంతో ఉంది. అలా ఈ ప్రపంచం అనే అద్దాల సౌధంలో కనిపిస్తున్న ముఖాలన్నీ తనవేనని తెలియక మనుషులు కూడా చాలాసార్లు ఆ శునకంలాగే సహనాన్ని కోల్పోయి స్పర్ధలతో మరిగిపోతూ ఉంటారు అని చెప్పడం జరిగింది. భాగవతంలో ప్రహ్లాదుడు తండ్రి హిరణ్యకశిపుడితో అంటూ ఉంటాడు కదా, ఎల్ల శరీరధారులకు నిల్లను చీకటి నూతి లోపలం త్రెళ్ళక వీరు నేమను మతి భ్రమణంబున ఖిన్నులై ప్రవర్తిల్లక సర్వమున్నతని దివ్య కళామయమంచు విష్ణునందుల్లము చేర్చి తారడవి నుండుట మేలు నిశాచరాగ్రణి అంటారు. తండ్రి దానవ చక్రవర్తి, నాకు నచ్చిన విషయం ఒకటే, అదేంటంటే నారాయణ చరణ స్మరణం. ఈ మానవులందరూ నా దృష్టిలో అజ్ఞానులు, అవివేకులుగా కనిపిస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు సంసారం అనే చీకటి నూతిలోంచి బయటపడలేరు. మీరు వేరు మేము వేరు అనుకుంటూ భ్రమలో బ్రతుకుతూ ఉంటారు. అలా భావించకుండా ఇదంతా భగవంతుని విచిత్రమైన లీలా విలాసమని ఎందుకు తెలుసుకోరు? అలా తెలుసుకుని ఆ విష్ణువుని తలుచుకుంటూ సంపదలన్నీ విడిచి అడవిలో నివసించినా మంచిదే కదా అంటూ నీతి మాటలు చెప్తాడు. ఇక్కడ సమాజంలో అనేకమైనటువంటి విపరీత ధోరణులకు గల కారణం ఏమిటి అంటే సమత్వ భావన లేకపోవడం అనేటువంటిదే. సంకుచితమైనటువంటి మనస్తత్వంతో కులాల రూపంగా విభజన, అయితే వాళ్ళు వాళ్ళు చేపట్టేటువంటి వృత్తులు బట్టి ఒక్కొక్క వర్గానికి ఒక్కొక్క పేరు అనేటువంటి పెట్టి ఆ రకంగా గుర్తింపు పొందడం అనేటువంటి సహజమైనటువంటి విషయమే. కానీ ఇందులో ఒకళ్ళు ఎక్కువ, ఒకళ్ళు తక్కువ. అది ఎక్కడి దాకా వెళ్ళింది? అంటరాని తరం దాకా వెళ్ళింది. భారతదేశంలో ఎప్పటికీ కూడా అభివృద్ధి అనేటువంటిది జరగదు అని స్పష్టం చేశారు కార్ల్ మార్క్స్. ఆయన అంటాడు, ప్రపంచంలో అన్ని చోట్ల కూడా ఆర్థికమైనటువంటి అసమానతలు ఉన్నాయి, కానీ భారతదేశంలో సామాజికమైనటువంటి అసమానతలు ఉన్నాయి. ఇవి ఎప్పటికీ పోవు. ఈ సామాజికమైనటువంటి అసమానతలు ఉన్నంత వరకు ఆ సమాజం అభివృద్ధి చెందదు అంటాడు. మనం నిశితంగా ఇప్పుడు గమనించిన దేశం ఎంత అభివృద్ధి చెందింది, ఎంత సాంకేతికంగా ముందుకు వెళ్ళింది అని మనం అనుకున్నా సమాజంలో సామాజికమైనటువంటి అసమానతలు ఎక్కువగా ఉన్నాయి.
ఈ సామాజిక అసమానతల వలన ఏ వర్గమైతే వెనుకబడి ఉందో అదే ఆర్థికంగా వెనుకబడి ఉంటుంది, అదే రాజకీయంగా వెనుకబడి ఉంటుంది, అదే సంస్కృతి పరంగా వెనుకబడి ఉంటుంది. అయితే ఆ వెనుకబడినటువంటి వర్గాన్ని ఉద్ధరించడం కోసం వాళ్ళకి ఇచ్చేటువంటి వెసులుబాటు ఆర్థికంగా చేస్తే సరిపోతుందా? సామాజికంగా ఉండాలి. సామాజికంగా ఉండాలి అని అంటే ఆ కుల ఆ భావన అనేటువంటి దాన్ని తీసేయాలి. కానీ అది తరతరాలుగా మనం చూస్తున్నాము, ఆ భావన తొలగించడానికి ఎవరూ ప్రయత్నం చేయటం లేదు. ఎంతోమంది సంఘ సంస్కర్తలు ఉద్ధరణ కార్యక్రమాలు నిర్వర్తించినా ఆ రాజకీయంగా ఒక వర్గాన్ని ఎప్పుడు కూడా వెనుకబడి ఉంచితేనే వీళ్ళు సులభంగా అధికారంలోకి రావడానికి అవకాశం ఉంటుంది. ఇదంతా చాలా లోతైనటువంటి విశ్లేషణ. కానీ ఇక్కడ గమనించాల్సినటువంటిది ఏంటంటే, ఎందుకు ఈ వ్యత్యాసం అనేటువంటిది? నువ్వెలాగో వారు అలాగే, నువ్వెలా జనించావో వాళ్ళు అలాగే జనించారు. ఈ అసమానతలు అనేటువంటివి మనం సృష్టించుకున్నటువంటివి. అంతా విష్ణుమయం అని చెప్పి ఎందుకు భావించరు? ఆ సమభావన, సమదృష్టి అనేటువంటిది ఎందుకు ఉండదు అని, ఎందుకు ఉండదు అనేటువంటి దాన్ని విశ్లేషించుకుంటే మనకు అర్థమవుతుంది. ఈ ఉండకపోవడం వల్ల ఏం జరుగుతుంది అని అంటే సమాజంలో భద్రత అనేటువంటిది కొరవడుతూ వచ్చింది. అందువల్ల సర్వము విష్ణుమయము అనేటువంటి భావం ఏంటంటే అంతా అన్నిటా భగవంతుడున్నాడు, నీలో భగవంతుడున్నాడు, ఎదుటి వారిలో కూడా భగవంతుడున్నాడు అనేటువంటి భావనను నువ్వు కనుక పెంపొందించుకుంటే అంతా సమతాభావం అనేటువంటిది మనకు కనిపిస్తుంది. దానివల్ల సమాజంలో అభద్రతాభావం అనేటువంటిది పోతుంది. ఈ అభద్రతాభావం అనేటువంటిది ఇతరులను అణిచివేయడానికి లేదా ఇతరులకు ఏదో రకమైనటువంటి హాని కల్పించడానికి పురికొల్పుతూ ఉంటుంది అని భగవంతుని అన్నిటా దర్శించండి, అన్నిట్లోనూ భగవంతుడు ఉన్నాడు అనేటువంటి భావాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలంటే, అంతటా అన్నిటా భగవంతుడు ఉన్నాడు అనేటువంటి నమ్మకం ఉన్నప్పుడు ఇతరుల ఎడల ద్వేషభావం అనేటువంటి, వైరభావం అనేటువంటిది ఉండదు. ఇది ఇక్కడ మనకి హితవు చెప్పడం అనేటువంటిది జరిగింది.
కుప్యసి మయ్య సహిష్ణుః భవ సమచిత్తః సర్వత్ర త్వం వాంఛస్య చిరాద్యతి విష్ణుత్వం.
వీడు నావాడు, వీడు పైవాడు అనే సంకుచిత బుద్ధి మంచిది కాదంటూ అన్ని ప్రాణులలోనూ ఒకే భగవంతుడున్నాడు అనేటువంటి వివేకాన్ని అలవర్చుకోమంటున్నాడు భగవత్పాదులు. ఆయన ప్రియ శిష్యుడు ఈ రకంగా మనకి చెప్పడం జరిగింది.
మన వ్యక్తిగతమైనటువంటి అంచనాలతో మనుషుల్ని విశ్లేషించి వేరు చేసి భేదభావాన్ని చూపించడము లేదా వైరభావాన్ని పెంచుకున్నప్పుడల్లా కూడా భగవంతుడు ఏదో ఒక రూపంతో మన అంచనాలన్నింటినీ కూడా తారుమారు చేస్తూ ఉంటాడు. దీనికి సంబంధించినటువంటి ఒక దృష్టాంతం ఆదిశంకరుల వారి యొక్క జీవితంలోనే జరిగింది. ఒకరోజు శంకరులు గంగా నదిలో స్నానం ముగించుకుని శిష్యులతో కలిసి విశ్వనాథుని మందిరానికి వెళుతున్నారట. అలా వెళుతున్నప్పుడు ఒక నిమ్న జాతికి చెందినవాడు ఎదురుపడ్డాడు. అప్పటి ఆచారాల ప్రకారం, లోక వ్యవహారం ప్రకారం శంకరులు వాడిని తప్పుకో, దారి విడువు అని అన్నారు. అప్పుడు అతను ఆ చండాలుడుగా అప్పుడు పరిగణించబడేటువంటి అతను శంకరుల్ని చూసి, నువ్వు తప్పుకోమంటున్నది ఈ దేహాన్నా నా ఆత్మనా అని ప్రశ్నిస్తాడు. అప్పుడు శంకరులు తన అహంకారానికి పశ్చాత్తాపడి అతనికి ప్రణమిల్లుతాడు. అతనిలో పరమశివుని ఆయన దర్శిస్తాడు. ఆ సందర్భంలో ఆ చండాలుని రూపంలో ఉన్నటువంటి శివుడు శంకరాచార్యుని ఉద్దేశించి వేసినటువంటి ప్రశ్నలు ఆ మొదటి రెండు శ్లోకాలు, అటు తరువాత శంకరుల నోట వెలువడిన శ్లోకాలు మనీషా పంచకంగా పేరొందాయి. అద్వైతామృత సారమైనటువంటి ఈ మనీషా పంచకం పరబ్రహ్మం ఒక్కటే అన్న సందేశాన్ని ఆ శంకర భగవత్పాదుల నోట మనకి అందించబడింది. తనలో ఉన్నటువంటి ఒక చిన్న ఆ భేదభావం కూడా ఆ పరమశివుని యొక్క దయ వలన ఈయనలో పోయింది. అది ఆ సందర్భంగా శంకరులు తన మనసులో ఉన్నటువంటి ఆ చిన్న భావాన్ని దగ్ధం చేసుకునేటువంటి అవకాశాన్ని సాక్షాత్తు ఆ పరమశివుడే అలా ఆ రూపంగా చండాల రూపంలో ఎదురయ్యి ఆయనకి కలిగించాడు. ఆ భావం పోయేలాగా చేశాడు. అలా మనం ఎవరి పట్ల ఏ వ్యతిరేకమైన భావాన్ని పెంచుకుని లేదా ఎవరి పట్ల వైరాన్ని కలిగి ఉన్నా కూడా భగవంతుడు ఏదో రూపంగా నీ భావము తప్పు సుమా అనేటువంటి ఆ సందేశాన్ని మనకి ఆయన ఏదో రూపంగా ఇస్తూనే ఉంటాడు. మనం పగవారు అనుకుని మనం వాళ్ళని దూరం చేసుకున్న వ్యక్తులతో కొన్ని సందర్భాల్లో మనకి అవసరం పడేలా చేస్తాడు. వారితోనే కలిసి పనిచేయడం లేదా ప్రయాణం చేసేటువంటి అగత్యాన్ని కల్పిస్తాడు. పరోక్షంగా మనకు పాఠం నేర్పేందుకే పరమాత్మ లాంటి పరిస్థితులను కల్పిస్తాడని మనం గ్రహిస్తాం తర్వాత.
జీవితంలో ఇంకా వారి ముఖం కూడా చూడనని శపథం చేసుకున్న వ్యక్తుల వద్దకే మనం వెళ్ళేలా చేస్తుంటాడు. ఏ క్షణంలో ఎవరితో ఏ అవసరం పడుతుందో కాబట్టి ఎవరిని పరాయివాడిగా చూడకూడదని హెచ్చరిస్తూ ఉంటాడు. అయితే ఎవరితో ఏ అవసరం పడుతుందో అని చెప్పి మనం పైకి బాహాటంగా వారితో ఆ మిత్రధర్మాన్ని కొనసాగించడం అనేటువంటిది కూడా వివేకవంతమైనటువంటి లక్షణం కాదు. అది ఎవరితో ఏ అవసరం పడుతుందో అనేటువంటిది కాదు, మనలాగే వాళ్ళు కూడా, వాళ్ళలాగే మనం కూడా, ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటూ ఉంటాయి, ఎవరి వ్యక్తిగతమైనటువంటి ఆలోచనలు భావాలు వాళ్ళకు ఉంటూ ఉంటాయి. మనకి నచ్చితే మనం దాన్ని ఆమోదించడం, నచ్చకపోతే మన భావాన్ని వాళ్ళకి చెప్పడం. అయితే చెప్పేటువంటి దాంట్లో కూడా ఒక పద్ధతి అనేటువంటిది ఉంటుంది. నా మనసులో నేను ఏది దాచుకోను, నిర్మోహమాటంగా చెప్పేస్తానని చెప్పి అవతల వారు బాధపడేటువంటి విధంగా లేదా వారిని కించపడేటువంటి విధంగా కనుక మనం మాట్లాడడం అనేటువంటి సంస్కారం కాదు కదా. అవతల వాళ్ళు కూడా నేను నిర్మోహమాటం మాట్లాడతాను, నేను మనసులో ఏదో దాచుకోనని చెప్పి నీకు సంబంధించినటువంటి విషయాలలో వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడితే నువ్వు కూడా బాధపడకపోతే అప్పుడు నీ యొక్క వ్యక్తిత్వం అదే అని మనం అనుకోవచ్చు. కానీ మనం మాట్లాడేటప్పుడు నిర్మోహమాటము, అవతల వాడు నిర్మోహమాటంగా మాట్లాడితే మనం బాధపడడం అనేటువంటిది ఉండకూడదు కదా. ఇలా భగవంతుడు ఇతరుల పట్ల మన యొక్క భావాలు ఎలా ఉండాలి, అది మాట ద్వారా వాక్కు ద్వారా ఎలా వెలుబుచ్చాలి అనేటువంటి విషయాన్ని చాలా సందర్భంలో మనకి పరోక్షంగా అనుభవంలోకి తీసుకొస్తూ ఉంటాడు. కాబట్టి ఎవరిని పరాయివాడుగా చూడకండి అని హెచ్చరిస్తూ ఉంటాడు. అందుకే రామకృష్ణ పరమహంస ఒక భక్తుడితో ఒకసారి అంటారు, నేను సర్వజ్ఞుడను, తక్కిన వారంతా మూర్ఖులు, వారితో నాకు పనేమిటని అనుకోవద్దయ్యా, అందరినీ ప్రేమించాలి, ఎవరూ పరాయివారు కాదు, సకల భూతకోటిలో ఆ భగవంతుడే ఉన్నాడు, ఆయన తప్ప మరేది లేదు అనేవారు ఆయన. కానీ మనం సమాజంలో చూస్తూ ఉంటాం, కొంత హోదా పెరగగానే, కొంత అధికారం రాగానే, కాస్త స్థితిపరులు కాగానే, లేదా కాస్త పాండిత్యం అబ్బగానే ఇతరులతో నాకు పని ఏమిటి, నేను వాళ్ళకన్నా కూడా భిన్నమైన వాడిని అంటూ ఉంటాం. కానీ ఎలాంటి బలవంతుడైనా సరే ఆ భగవంతుడి యొక్క ప్రణాళికలో చిన్న పావు లాంటి వాడే. ఆయన తలుచుకుంటే అధపాతాళంలో ఉన్నటువంటి వాడిని కూడా స్వర్గధామానికి చేరుస్తాడు, స్వర్గ భోగాలు అనుభవిస్తున్న వాటిని కూడా అధపాతాళానికి చేరుస్తాడు. కాబట్టి నిత్య వ్యవహారాల్లో మనం ఎలా మెలగాలి? అయితే మరొకరితో ఎప్పుడు అభిప్రాయ భేదాలు రావని రాకూడదని కాదు ఇక్కడ భావన, పరమాచార్యుల యొక్క భావన అది కాదు. కానీ ఆ భేదాభిప్రాయాలు వ్యక్తిగత వైరానికి దారి తీయకూడదు అంటారు ఆయన. నిజానికి పరులను దూషిస్తున్నామంటే, మాటలతో బాధ పెడుతున్నామంటే మరో రూపంలో అది పరమాత్మను అవమానపరుస్తున్నట్లే తెలుసుకోవాలి అంటారు.
ఒకరితో ముఖం తిప్పేసుకునేంత శత్రుత్వం పెంచుకుంటున్నామంటే మన ప్రవర్తనలో, మానవ సంబంధాల నిర్వహణలో ఎక్కడో లోపం జరిగిందని అర్థం. ఒకరినొకరు దూషించుకునే స్థాయికి వచ్చామంటే అది అనాగరిక స్థాయికి దిగజారని అర్థమే కదా. కాబట్టి మనస్పర్ధలను సున్నితంగా పరిష్కరింప చేసుకోవడం సజ్జనుల లక్షణం అని. ఈ విషయాన్నే శ్రీ మహావిష్ణు అవతారమైనటువంటి కపిల మహర్షి తల్లి దేవహూతికి జ్ఞానబోధ చేస్తూ అంటాడు. అధమాం సర్వేషు భూతేషు భూతాత్మానం కృతాలయం అర్హయేత్ దానమానాభ్యాయం మైత్ర అభిన్నేన చక్షుషా అని. అన్ని ప్రాణుల పట్ల గౌరవం చూపుతూ వాత్సల్య భావంతో భిన్న దృష్టి లేకుండా అన్ని ప్రాణుల్లోనూ నన్నే ఆరాధించు. అన్ని జీవులలో ఉన్న ఏకైక ఆత్మ నేనే, వాటన్నింటిలోనూ కూడా నేను ఆలయం నిర్మించుకున్నానని గుర్తు చేస్తాడు ఆయన. పరులను పల్లెత్తు మాట అనేటప్పుడల్లా పరమాత్మ చెప్పిన ఈ మాట మనసులో తలుచుకుంటే ఆ రకమైనటువంటి వ్యతిరేకత భావం అనేటువంటి మనకి రాదు. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి. అన్ని ప్రాణుల పట్ల అందరి పట్ల సమభావం కలిగి ఉండి భగవంతుణ్ణి అందులో దర్శించుకుంటూ ఉంటే అది ఎలా ఉంటుంది, వాస్తవానికి ఎలా ఉండాలి అనేటువంటి విషయంలో రామకృష్ణ పరమహంస ఒక చక్కటి కథ చెప్పారు, సందేశం ఇచ్చారు. దాని ద్వారా భగవంతుడు అన్ని జీవరాశుల్లోనూ ఉన్నాడు, అందువల్ల ఆ జీవరాశులలో ఉన్న భగవంతుడికి నమస్కరించాలి అనేటువంటి ఒక సందేశాన్ని ఈ విధంగా చెప్తారు ఆయన. ఒకసారి ఒక సాధువు ఉన్నాడు. ఆ సాధువుకి చాలామంది శిష్యులు ఉన్నారు. ఆ శిష్యులతో ఆయన ఇలా అన్నాడు, భగవంతుడు అన్ని జీవరాశుల్లోనూ ఉన్నాడు, అందువల్ల ఆ జీవరాశులలో ఉన్న భగవంతుడికి నమస్కరించాలి. తర్వాత ఒకటి రెండు రోజులు దాటిన తర్వాత శిష్యులలో ఒకడు అగ్నిహోత్రానికి సమిధలు తేవడానికి అడవికి వెళ్ళాడు. అకస్మాత్తుగా అతడికి అడ్డు తప్పుకోండి, అడ్డు తప్పుకోండి, మదపుటేనుగు వస్తోంది అనే కేక వినబడుతుంది. ఆ కేక విని అందరు పారిపోతున్నారు. కానీ ఈ శిష్యుడు ఇలా అనుకున్నాడు, మా గురువుగారు ఏం చెప్పారు, ఈ ఏనుగు కూడా భగవంతుడి యొక్క వేరొక రూపమే కదా, నేను ఇక్కడి నుంచి ఎందుకు పారిపోవాలి అని అక్కడే నిలబడి తల వంచి ఆ ఏనుగుకు నమస్కరించి దాని గుణగణాలను కీర్తిస్తూ స్తోత్రం చేయడం మొదలుపెట్టాడు. మావటివాడు అరుస్తున్నాడు, ఏ పారిపో పారిపో అని. ఆయన ఎంత బిగ్గరగా అరిచినా ఈ శిష్యుడు కదలడే. ఆ ఏనుగు సమీపానికి వచ్చింది. ఈ శిష్యుని తొండంతో పట్టుకుని ఒక పక్కకు విసిరేసింది.
అతను దెబ్బలు తగిలాయి, స్పృహ తప్పి పడిపోయాడు. గురువుగారికి ఈ సంగతి తెలిసి కొందరు శిష్యులతో అక్కడికి వచ్చి అతన్ని ఆశ్రమానికి తీసుకెళ్ళాడు. చికిత్స చేసిన కొంతసేపటికి ఆ శిష్యుడికి తెలివి వచ్చింది. ఆ మిగతా శిష్యుల్లో ఒకడు, ఏమయ్యా ఏనుగు వస్తోందని తెలిసి కూడా నీవు అక్కడి నుంచి ఎందుకు తొలగలేదు అని ప్రశ్నించాడు. దానికి అప్పుడు చెప్పాడు ఆ శిష్యుడు, మన గురువుగారు భగవంతుడు మానవులుగాను జంతువులుగాను ఎన్నో రూపాల్లో ధరించారని, అన్నిట్లోనూ ఉన్నాడని చెప్పారు కదా, అందుకే ఏనుగు రూపంలో వస్తున్న దేవునికి నేను నమస్కరిస్తూ నిలబడిపోయాను అంటాడు, పక్కకు తొలగలేదు అంటాడు. అప్పుడు గురువుగారు అందుకుని, నిజమే నాయనా, ఏనుగు దేవుడు వచ్చాడు, కానీ మావటి దేవుడు పారిపోమన్నాడు కదా. అన్ని జీవులు దేవుని రూపాలే అయినప్పుడు ఆ మావటి దేవుని మాటలు నువ్వు ఎందుకు చెవిని పెట్టలేదు? నువ్వు నువ్వు ఒక విషయం జాగ్రత్తగా గమనించు. శాస్త్రాలలో నీరు నారాయణ స్వరూపమని చెప్పబడింది కదా, ఆపోహ నారాయణ అని. కొన్ని నీళ్లు పూజకి పనికొస్తాయి, కొన్ని నీళ్లు స్నానానికి, మరి కొన్ని నీళ్లు గిన్నెలు కడగడానికి, వాటికి బట్టలు ఉతకడానికి వాటికి మాత్రం పనికొస్తాయి, కానీ తాగడానికి పూజకు పనికిరావు. అదేవిధంగా భగవంతుడు పాపాత్ముల రూపంలోనూ పుణ్యాత్ముల రూపంలోనూ మంచివాడిగాను చెడ్డవాడిగాను ఇంకా అనేక రూపాలుగాను ఉండడంలో సందేహం లేదు. కానీ చెడ్డవారితోనూ పాపాత్ములతోనూ అలాంటి వారితో సంబంధం పెట్టుకోకూడదు కదా, వారితో సన్నిహితంగా ఉండకూడదు. కొందరితో ఓహో అంటే ఓహో అనాలి, మరి కొందరితో అలా కూడా ఉండకూడదు. అటువంటి వారికి దూరంగా ఉండాలి. అంతేకాకుండా భగవంతుడు అన్ని జీవరాశుల్లోనూ ఉన్నాడు. ఆయన సత్పురుషులతో ఉండి సన్నిహితంగా ఉండి దుష్టులకు దూరంగా ఉండమని చెప్తున్నాడు కదా. పులిలో దేవుడు ఉన్నాడని పులిని వెళ్ళి కౌగులించుకోవు కదా. పులిని చూసి ఎందుకు పారిపోవాలి, దానిలో కూడా దేవుడు ఉన్నాడా అనొచ్చు. కానీ పారిపోని చెప్పేది కూడా భగవంతుని యొక్క విభూతి, ఆ రూపమే కదా. వారి మాటలు ఎందుకు వినకూడదు అంటున్నాడు. అంటే భగవంతుడు మనకు ఒక వివేకం అనేటువంటిది ఇచ్చాడు. మనం ఎప్పుడు ఎలా ప్రవర్తించాలి, ఏ రకంగా మనం వ్యవహరించాలి, ఎలా మాట్లాడాలి, ఏ ధర్మాన్ని అనుసరించాలి అనేటువంటి ఒక బుద్ధిని మనకి ఇచ్చినప్పుడు మనము వితండవాదంతో అన్ని జీవరాశుల్లోనూ భగవంతుని దర్శించు అని అన్నప్పుడు భగవంతుని ఏ రకంగా దర్శించాలి, ఏ రకంగా ఆయన ఇచ్చినటువంటి సందేశాన్ని మనం మన జీవితంలో అన్వయించుకోవాలి అనేటువంటిది చూడాలి కదా.
ఇక ఆవేశాలు, వైషమ్యాలు వాటినన్నిటిని నిగ్రహించుకోవడం నాగరిక లక్షణం కదా. ప్రతి ఉద్రేకాన్ని క్షణం కూడా నియంత్రించుకోలేకపోవడం మృగ లక్షణం. మనం మానవులం మానవత్వ ధోరణిలో ఉండాలి. ఆ రకమైనటువంటి లక్షణాలనే మనం కలిగి ఉండాలి. అంతేగాని సంయమనం కోల్పోయి నేరాలకు ఘోరాలకు పాల్పడితే మానవ మృగాల కింద ఉంటారు, మానవ రూపంలో ఉన్నటువంటి రాక్షసులుగా వాళ్ళు పరిగణించబడుతూ ఉంటారు. మనలో ఉన్నటువంటి సౌమ్య భావమే మనకి భగవంతుడికి దగ్గర అయ్యేలా చేస్తుంది. శ్రీకృష్ణ పరమాత్ముడిని ధర్మమూర్తి అనేటువంటి ధర్మరాజు ఎలా కొలిచాడు, ఎలా ఆయనతో బాంధవ్యాన్ని కలిగి ఉన్నాడు, అదే శ్రీకృష్ణ పరమాత్ముని పట్ల దుర్యోధనుడు ఎలా ఉన్నాడు? ఒకరికి అందరిలోనూ భగవంతుడే కనిపించాడు, ఒకరికి అందరిలోనూ శత్రువే కనిపిస్తాడు. అలా మనం భగవంతుడితో బాంధవ్యాన్ని ఏర్పరచుకోవాలి. అలా ఏర్పరచుకున్నటువంటి వాడు భక్తుడిగా భావించబడతాడు. వాడికి ఎవరూ పరాయి వారుగా తోచరు. అలాంటి స్థితిలో మనసు విశాలమవుతుంది. ఈ జగన్నాటకంలో మనమంతా వేరు వేరు పాత్రలు పోషిస్తున్నాం, ప్రేమలు పంచుకుంటున్నాం, పోట్లాడుకుంటున్నాం. నాటకానికి తెరపడిపోయిన తర్వాత బతుకు ఆవలి తీరంలో అందరము ఒకే గూటిలో సేద తీరుతాము. జీవుడు ఈ శరీరాన్ని వదిలి వెళ్ళిపోయిన తర్వాత ఎవరికి ఏ శత్రుత్వాలు ఉండవు, ఎవరికి ఏ రకమైనటువంటి మిత్రుత్వాలు కూడా ఉండవు. అంతే కదా. మరి మధ్యలో ఎందుకు ఈ రకమైనటువంటి వైరాలు, పగలు, ప్రతీకారాలు? ఈ బోధ మనకి ఈ శ్లోకంలో చెప్పబడింది.